సో సర్పంచ్ ఎన్నికలకు ఈసారి ఎన్నడూ లేని విధంగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా యువత అడ్వకేట్గా దశాబ్దాల నుండి పనిచేస్తూ ఉన్నారు. సర్పంచ్గా పోటీ చేస్తూ ఉంది కరీంనగర్లోని ఒక గ్రామం. ఎందుకు సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటుంది? అడ్వకేట్గా పనిచేసిన వాళ్ళు చాలా మంది కూడా ఎమ్మెల్యే గాను ఎమ్మెల్సీ గాను ఇట్లాంటి పోస్టులు తీసుకుంటా ఉంటారు. కానీ మెతుకు హేమలత పటేల్ అనే ఒక మహిళ, అదే ఈమె కాస్త వినూత్నంగా సర్పంచ్గా పోటీ చేస్తూ ఉంది. ప్రస్తుతం ఆమె తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా వైరల్ గా మారడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని అడ్వకేట్ అని పిలవాలా లేదంటే నాయకురాలని పిలవమంటారా?
అడ్వకేట్ అని పిలవచ్చు, నాయకురాలని పిలవచ్చు, న్యాయ నాయకురాలని కూడా పిలవచ్చు సార్.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. సో సర్పంచ్ ఎన్నికలకు మొదటి విడత, రెండో విడత, మూడో విడత, పదకొండు నాడు మొదటి విడత, పద్నాలుగు రెండో విడత, పదిహేడు నాడు మూడో విడత సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఈసారి ఎన్నడూ లేని విధంగా చాలామంది అభ్యర్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా యువత ఈ టెక్నాలజీ లేదంటే పెరుగుతున్నటువంటి ఈ టెక్నాలజీ వల్ల కూడా యువతలో కూడా కాస్త మార్పు వచ్చిందని చెప్పుకోవాలి, చైతన్యం వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈసారి యువకులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. తమ వార్డులో వార్డు మెంబర్గా, అదేవిధంగా తమ గ్రామంలో సర్పంచ్లో పోటీ చేస్తూ ఉన్నారు చాలామంది. గతంలో ఎన్నడూ కూడా ఈ విధంగా లేదు. అంటే ఈ ఈ విషయం చూస్తే మనకు మార్పు, అదేవిధంగా చైతన్యం వచ్చింది యువకుల్లో అని చెప్పేసి అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈసారి కాస్త వినూత్నంగా చూసుకుంటే అటు డిపార్ట్మెంట్ నుండి కూడా మొన్న ఒక సూర్యాపేట అనుకుంటా ఎక్కడో ఒక ఎస్ఐ తన బాధ్యతలు గడవక ముందే రిటైర్మెంట్ తీసుకొని ఎస్ఐ జాబ్ కు రిజైన్ చేసి వచ్చి తన గ్రామంలో సర్పంచ్ గా పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం కరీంనగర్ లో అడ్వకేట్ గా పనిచేసినటువంటి మెతుకు హేమలత పటేల్ అనే ఒక మహిళ ప్రస్తుతం ఆమె తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా వైరల్ గా మారడం జరిగింది. ఎందుకంటే తను అడ్వకేట్ గా దశాబ్దాల నుండి పనిచేస్తా ఉన్నారు. ఎంతో మందికి ఆ తను న్యాయం చేయడం జరిగింది. తమ దగ్గరకు వచ్చినటువంటి ఎవరైతే బాధితులు ఉంటారో కోర్టులో వాదించి వారికి న్యాయం చేసింది. అదే దశాబ్దాలుగా అడ్వకేట్ గా పనిచేసింది. మనకు న్యాయ వ్యవస్థలో పనిచేయడం అంటే చాలా గర్వంగా గౌరవంగా ఫీల్ అవుతా ఉంటారు. అలాంటి ఆ మహిళ సర్పంచ్ గా పోటీ చేస్తా ఉంది కరీంనగర్ లోని ఒక గ్రామంలో. సో ఈసారి ఇవన్నీ పరిణామాలు చోటు చేసుకున్నాయి, చాలా కొత్త కొత్తగా కనిపిస్తా ఉంది. సో ఇది చైతన్యం వచ్చిందని చెప్పుకోవాలి. సో ప్రస్తుతం అయితే ఒకసారి మనం ఆ మెతుకు హేమలత పటేల్, కరీంనగర్ లో దశాబ్దాలుగా అడ్వకేట్ గా పనిచేసినటువంటి మెతుకు హేమలత పటేల్ తో మనం మాట్లాడదాం ఒకసారి. ఎందుకు సర్పంచ్ గా పోటీ చేద్దాం అనుకుంటుంది? సరే, అడ్వకేట్ గా పనిచేసిన వాళ్ళు చాలా మంది కూడా ఇంకా పెద్ద పెద్ద స్థాయికి వెళ్తా ఉంటారు. ఎమ్మెల్యే గాను ఎమ్మెల్సీ గాను ఇట్లాంటి పోస్టులు తీసుకుంటూ ఉంటారు. కానీ అయితే ఈమె కాస్త వినూత్నంగా సర్పంచ్గా పోటీ చేస్తూ ఉంది. సో మనం మాట్లాడదాము ఒకసారి. ఈసారి అయితే ఎన్నడూ లేని విధంగా అయితే గ్రామాలన్నీ కూడా కలకలాడుతున్నాయి అభ్యర్థులతో. చాలా మంది అభ్యర్థులు ఒక్క వార్డు నుండి ఒక పది మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు వార్డు మెంబర్గా. అందులో యువకులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఉద్దండులు ఉన్నారు. సో యువకులు కూడా చాలా మంది కూడా మేమేం తక్కువ కాదు అని చెప్పేసి బయటకు వస్తూ ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడదాం మెతుకు హేమలత పటేల్తో.
The person you have called is
ఫోన్లు చేస్తున్నట్టున్నారు చాలా మంది కూడా. హలో,
వాళ్ళు తీసుకుంటున్నట్టు సార్.
నమస్కారం మేడం, బాగున్నారా?
హలో, ఆ నమస్కారం సార్, బాగున్నాం సార్. చెప్పండి సార్.
ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అడ్వకేట్ అని పిలవాలా లేదంటే నాయకురాలని పిలవమంటారా?
అడ్వకేట్ అని పిలవచ్చు, నాయకురాలని పిలవచ్చు, న్యాయ నాయకురాలని కూడా పిలవచ్చు సార్ మీరు.
ఓకే ఓకే మేడం, చెప్పండి మేడం.
చెప్పండి సార్.
అసలు ఈసారి ఎన్నడూ లేని విధంగా చాలా మంది యువకులు రాజకీయాలకు రావడం జరిగింది. అంటే చైతన్యం వచ్చిందని చెప్పుకుంటా అనుకుంటారంటే మీరు ఏం చెప్తారు మేడం?
ఆ యువకులు ఆ ప్రత్యేక దృష్టి నా గ్రామ పంచాయతీల మీద ఎందుకు పెట్టారంటే, ప్రతి గ్రామ పంచాయతీ దోపిడికి గురి అయింది, గ్రామ పంచాయతీ అభివృద్ధి కంప్లీట్ గా నశించిపోయింది, క్షీణించిపోయింది.
ఓకే ఓకే
కాబట్టి మనం యువతలం కాబట్టి మనకు తెలుసు కాబట్టి మేము కార్యాచరణలు మన చూసే విధానాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి మనమైనా వచ్చి సరిచేయడానికి బాగుంటది అని చెప్పేసి అందరం యువతలం దిగడం జరిగింది.
ఓకే
ఇప్పుడు ఒకసారి సర్పంచ్ అయినా రెండు సార్లు సర్పంచ్ అయినా వాళ్ళు ఎవరు ఉద్ధరించింది లేదు. వాళ్ళ బాగు కోసం వాళ్ళు సర్పంచ్ అయి చెప్పుకొని తిరిగారే తప్ప ఎవరికి ఎలాంటి చేసింది కూడా లేదు.
ఓకే
కాబట్టి పంచాయతీలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
అవునవును.
కాబట్టి పంచాయతీలే ఇలా కూలబడిపోతే రాష్ట్ర ప్రభుత్వము ఎంత గట్టిగా ఉన్నా కూడా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేక ప్రజలందరూ వేదనకి బాధకు గురవుతున్నారు.
ఓకే.
దానికోసం యువత ఒక మార్పు తీసుకురావాలని చెప్పేసి మేమైతే ఎంటర్ అయినాం.
అంటే హేమలత గారు ఒకటి, ఈ ఇప్పుడు ఈ పంచాయతీ ఎలక్షన్స్ లో ఒక రెండు మూడు విషయాలు మనకు చాలా గట్టిగా వార్తల్లో కనిపిస్తా ఉంది.
మన
ఏంటంటే సూర్యాపేట అనుకుంటా నాకు తెలిసి, సూర్యాపేటలో ఒక ఎస్ఐ ఎస్ఐగా ఉన్నటువంటి ఒక వ్యక్తి రిటైర్మెంట్ తీసుకొని మరి తన గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాడు. అది బాగా వైరల్ అవుతా ఉంది. అదేవిధంగా దశాబ్దాలుగా అడ్వకేట్గా న్యాయ వ్యవస్థలో ఉండి ఎంతో మందికి న్యాయం చేసినటువంటి హేమలత, మెతుకు హేమలత అనే ఒక అడ్వకేట్ తను కూడా ఇప్పుడు ప్రస్తుతము సర్పంచ్గా పోటీ చేస్తా ఉంది. ఈ ఈ వార్తలు బాగా వినిపిస్తా ఉన్నాయి తెలంగాణలో. అసలు ఎందుకు మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు ప్రస్తుతం అడ్వకేట్ గా? ఒక న్యాయ వ్యవస్థ అంటే చాలా మంది గర్వంగా గౌరవంగా చూస్తూ ఉంటారు కదా, అక్కడ నుండి మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి, ప్రధాన కారణం?
ఇప్పుడు ఒక న్యాయ వ్యవస్థలో ఉండి నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ అందరికి మేము న్యాయం చేయగలుగుతున్నాము, సంపూర్ణ న్యాయం చేయగలుగుతున్నాము. కానీ నా గ్రామమే అన్యాయం అయిపోతుంది కాబట్టి ఇక్కడికి ఎందుకు నేను రాకూడదు, ఈ నా గ్రామాన్ని ఎందుకు చక్కగా తీర్చిదిద్దుకోకూడదు, నా గ్రామాన్ని ఎందుకు సంపూర్ణ గ్రామంగా చేసుకోకూడదు అనే నినాదంతో నేను రావాల్సి వచ్చింది.
ఓకే ఓకే అంటే మామూలుగా అడ్వకేట్గా చేసిన వాళ్ళు చూస్తే అంటే పెద్ద పెద్ద పోస్టులు తీసుకుంటూ ఉంటారు, సుదీర్ఘ అనుభవం ఉంది మీరు అడ్వకేట్గా. అంటే చాలా మంది కూడా పెద్ద పెద్ద స్థాయిలో పోస్టులు తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద అంటే ఎంపీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీ ఇట్లాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. సో మీరు ఒక సర్పంచ్గా ఎందుకు ఎంచుకున్నారు అనేది అడుగుతున్నాను మిమ్మల్ని.
అవును. ఇప్పుడు రాజకీయాల్లో మొదటి మెట్టు కూడా ఆ ఖచ్చితంగా సర్పంచ్ అని మనం అనవచ్చు. మన గ్రామాన్ని చక్కగా అభివృద్ధి చెందిన చేసినాం అనుకోండి, నెక్స్ట్ మనకి నెక్స్ట్ కూడా ఆపర్చునిటీస్ వస్తాయి.
ఓకే.
పని చేసే వాళ్ళు లేరండి ఇక్కడ. పని చేయకుండా కబుర్లు చెప్పేసి గ్రామాలను కూడా పక్కదోవ పట్టిస్తున్నారు.
ఓకే.
ఎన్నో నిధులు వచ్చినా కూడా సౌకర్యవంతం అనేది గ్రామాల్లో కనిపించట్లేదు. మెరుగైన ఏది లేదండి.
ఓకే.
విద్య, వైద్యం, ఆర్థిక, వ్యవసాయ, కుటుంబాలు, ఆర్టీసీ కూడా లేని కుటుంబాలు ఇక్కడ మాకు, రహదారులు కూడా సరిగ్గా లేవు, కనెక్టివిటీ రోడ్స్ లేవు, ఇట్లా చాలా విషయాలు ఉన్నాయండి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీ
కాబట్టి ఇవన్నిటికీ న్యాయం చేయాలంటే ఒక న్యాయమైన పర్సన్ వస్తేనే చేయగలుగుతారు. కాబట్టి మేము రావాల్సిన అవసరం ఇక్కడ ఉంది సార్ ఖచ్చితంగా.
ఓకే.
నా కుటుంబం కూడా ఒకటే మాట చెప్తున్నారు, మన కుటుంబం చాలా సంతోషంగా ఉంది, అందరం బాగున్నాం, అందరికీ సర్వీస్ చేస్తున్నాం, ఫస్ట్ మన గ్రామానికి కూడా సర్వీస్ చేసుకుందాం బిడ్డ, ఒక్కసారి నువ్వు వచ్చి ఒక్కసారి నిలబడు బిడ్డ అని అడుగుతున్నారు అందరూ.
ఓకే. ఓకే.
కాబట్టి నేను రావాల్సిన పరిస్థితి వచ్చింది సార్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రాజకీయాలకు రావడం జరిగింది సర్పంచ్గా, సరే అది ఒక గ్రామానికి సంబంధించిన అయినప్పటికీ కూడా. సో ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ గ్రామంలో పోటీ చేస్తూ ఉన్నారు మేడం? కరీం
నగునూరు గ్రామ పంచాయతీ, మా కరీంనగర్ రూరల్ అండి మాది, కరీంనగర్ డిస్ట్రిక్ట్ లో మాది గ్రామ పంచాయతీ.
నగునూరు. సో ఇప్పుడు ఆ నగునూరులో మీరు తిరిగే ఉంటారు నాకు తెలిసి, ఆల్రెడీ ఓట్లను అభ్యర్థించే ఉంటారు.
అవును.
కనీసం అక్కడ గ్రామస్తులకు అంటే మామూలుగా ఎక్కడైనా ఏ గ్రామస్తులకైనా కనీసం నిధులు అంటే ఏంటి, ఆ గ్రామ పంచాయతీలో ఎన్ని నిధులు వస్తాయనే విషయం వాళ్ళకి ఏమైనా తెలుసా? అసలు అవగాహన ఉందా ఇప్పటికి కూడా?
అంటే మన పెద్దలు, మన మహానుభావులు అందరూ కలిసి గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే, ఎన్నికల ప్రచారం అంటే మందు మాంసము పైసలు తప్ప ఎలాంటి అవగాహన లేదండి ప్రజలకి.
ఓకే.
వాళ్ళు కంప్లీట్ గా అదే తీసుకొచ్చిర్రు, మందు మాంసం నోటుకు ఓటు ఇదే తీసుకొచ్చిర్రు.
ఓకే.
కాబట్టి మేము నోటుకు ఓటు వద్దు, మన గ్రామ అభివృద్ధికై మనం ఓటేద్దామనే నినాదాన్ని మేము తీసుకొస్తున్నాం. అవినీతికి ఓటేసి మళ్ళీ అవినీతి పాలు మన గ్రామాన్ని చేసుకోవద్దని నినాదాన్ని మేము తీసుకొస్తున్నాం. ఎవరైతే పనిచేసే వ్యక్తి ఉంటారో వారిని ఎంచుకొని ఓటు వేయండి, ఖచ్చితంగా పాలకవర్గం బాగుంటదని చెప్పేసి కూడా మేము ఇలాంటి నినాదాలు తెస్తున్నాము.
ఓకే.
ఆ ఎవరికైతే డ్రైవింగ్ పర్ఫెక్ట్ వస్తుందో వాళ్ళకు ఒక కార్ ఇస్తే కరెక్ట్ గా వాళ్ళు డ్రైవ్ చేసుకొని గమ్యస్థానానికి చేరి వస్తారు.
అవును.
అదే డ్రైవరే కరెక్ట్ లేకుంటే ఎక్కిన ప్యాసింజర్లకు కూడా ఇబ్బందే, కారు కూడా డ్యామేజ్ అవుతుంది అన్న నినాదం కూడా మేము తీసుకొస్తున్నాం.
అవును. ఓకే.
మన ఊరు అనేది కూడా ఒక వాహనం లాంటిదే కాబట్టి చక్కటి డ్రైవర్ని ఎంచుకోమని చెప్తున్నాము. మా యువత చాలా సపోర్ట్ మాకు చేస్తున్నారు.
ఓకే.
కొంచెం కొంచెం డైవర్ట్ అవుతున్నారు, ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే వాళ్ళకు ఈ పది సంవత్సరాల పాలన శూన్యం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి పాలన అనేది లేదు. వచ్చిన నిధులు ఎటు పోయినాయి అంటే మేము అందరికీ తెలియపరుస్తున్నాం. ఇక్కడ చాలా కూడా మేము కేసెస్ చూసినాం అన్నట్టు వాళ్ళు మాకు.
అదే అంటే చాలా మంది చాలా గ్రామాల్లో కూడా అసలు గ్రామ సభ ఏంటంటే కూడా ఎవరికి తెలియదు. గ్రామ సభ ప్రతి వారం జరుగుతుంది, అందులో మనం ఏం అడగాలి ఏముంటాయని చెప్పేసి కూడా ఎవరికి కూడా కనీస అవగాహన కూడా లేకుండా ఉన్నటువంటి రోజులు ఉన్నాయి ప్రస్తుతం.
అవును, గ్రామ అవును అవును అవును
అలాంటి గమనించారు మీరు కూడా గ్రామాలలో?
అవును అన్ని ఆ యా గమనించాం. ఇప్పుడు గ్రామ సర్పంచ్ అంటే వ్యక్తి ఒక పాలక వర్గం అంటే ఎట్లుంటదంటే మేము ఏ అవినీతి చేసినా దానికే ఓటు మా ప్రజలు ఉంటారు. ఎందుకంటే ఓటుకు నోటు ఆల్రెడీ మేము చేశాం కదా అన్న దానిలో వీళ్ళని తీసుకొచ్చారు.
అవును.
అడిగే వాళ్ళు లేరు, చూసే వాళ్ళు లేరు, చేసే వాళ్ళు లేరు.
ఓకే
కాబట్టి ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే మీరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మంచి అభ్యర్థిని ఎన్నుకుంటే గ్రామ సభలు నిర్వహిస్తాం, రచ్చబండలు నిర్వహిస్తాం, మీ దగ్గరికే లీగల్ సర్వీసెస్ తీసుకొస్తాం, మీ దగ్గర మీరున్న దగ్గరనే సమస్య పరిష్కారాన్ని చేస్తాం.
ఓకే ఓకే
ఇవన్నీ ఫెసిలిటీస్ మంచి పంచాయతీ పాలక వర్గం ఉంటే మీకు అవుతుందని చెప్పేసి మేము అందరికీ చెప్తున్నాము. వాళ్ళు కూడా పాపం వింటున్నారు, వాళ్ళకు మంచిగా అర్థమవుతుంది అందరికీ.
ఓకే
కొంతమంది డైవర్ట్ అవుతారు, కొంతమంది డైవర్ట్ అవ్వరు. కానీ పైసలు అనే వ్యవస్థ ఏదైతే ఉందో మన గ్రామంలో ఉన్న ఓట్లన్నీ కొనుక్కొని ఆ గ్రామాన్ని బీద బీద గ్రామంగా తీర్చిదిద్దుతున్నారు పాలక వర్గాలు కొన్ని. అందుకే గ్రామ పంచాయతీలన్నీ వెనకబడిపోయినాయి.
మరి ఓకే, మరి ఇప్పుడు ప్రజల్లో చైతన్యం వచ్చిందంటాను మీరు ఏం చెప్తారు? అంటే డబ్బులు మద్యం తీసుకోకుండా ఓటు వేసే రోజులు వచ్చాయంటే మీరు ఏం చెప్తారు మేడం? ఎందుకంటే యువకుల్లో చాలా మందికి చైతన్యం వచ్చి రాజకీయాలకు వస్తున్నారు.
డబ్బులు
డబ్బులు పెట్టినా పెట్టకపోయినా మేము ఓడిపోయినా మంచిదే నిల్చుంటామని చెప్పి చాలా మంది రావడం జరిగింది.
అవును.
అలానే ప్రజల్లో చైతన్యం వచ్చిందా మరి డబ్బులు తీసుకోకుండా ఓటు వేసేటువంటి చైతన్యం వచ్చిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే మేము నిలబడ్డ యువకులం ఉన్నామో మాకు హండ్రెడ్ పర్సెంట్ చైతన్యవంతులం మేము.
ఓకే
మమ్మల్ని విత్డ్రాలు కూడా అడిగారు, చాలా అమౌంట్ ఆఫర్ చేశారు, అలాగే మంచి మంచి పదవులు కూడా ఇస్తామన్నారు. మేము ఎలాంటి దానికి లొంగలేదు.
ఓకే
మా గ్రామ ఆశయాన్ని మేము అమ్ముకోవడానికి సిద్ధంగా లేము. మేము పని చేయడానికి వచ్చినాం, సమస్య పరిష్కారానికి వచ్చినామని మేము చాలా చైతన్యవంతంగా నిలబడి ఉన్నాము.
ఓకే
మమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇంత పెద్ద డబ్బు మొత్తం వీళ్ళకి చెల్లిద్దామన్న విడ్రాలు అవుతలేరు కాబట్టి ఇంత చిన్న తక్కువ డబ్బు తీసుకొని మేము ఎందుకు ఓటు వెయ్యాలని చెప్పేసి చాలా మంది నిలబడుతున్నారు మాతోని. ఇప్పుడు కొంత మేము తీసుకురాగలుగుతున్నాము.
ఓకే
ఇది అందరం ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికలో చేస్తే ఓటు హక్కు అనేది రాజ్యాంగం ఏదైతే మనకి ఇవ్వబడిందో దాన్ని అమ్ముకోకుండా నిజాయితీగా వేసినప్పుడే వృద్ధి అభివృద్ధి అనేది జరుగుతది. కాబట్టి ఆల్మోస్ట్ మా ప్రయత్నం నడుస్తుంది. మాకు అంత అందరూ సహకారంగా ఉంటే ఖచ్చితంగా ముందుకెళ్తారు. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మాతో ఉన్నారండి.
అంటే మీలాంటి యువకులు కావచ్చు, ఉత్సాహవంతులు, చదువుకున్న వాళ్ళు, చైతన్యవంతులు రాజకీయాలకు వస్తే కాస్త అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి.
ఇంకా
అలాంటి ఏమైనా ఎదురైనా మీకు?
చాలా అడ్డంకులు ఎదురైతాయి. మేము నామినేషన్ వేసినప్పటి నుంచి మీరు చాలా చిన్నవాళ్ళు, మేము అనుభవం ఉంది, మా వెనక ఇంత పెద్దవాళ్ళు ఉన్నారు అని చెప్పి చాలా మంది మాకు నామినేషన్ కూడా వేయొద్దు అనే రీతిలో మాతోని సంభాషణ చేయడం జరిగింది.
ఓకే
మేము ఒకటే అడిగాం, మీ వెనకాల ఎంతమంది ఉంటేంది, మేము ప్రజల కోసం పనిచేయడానికి వస్తున్నాం, మాకు ఈ ప్రజలు అండగా ఉన్నారు, మీ వెనకాల ఉన్నారు ముందున్నారు అన్నది కాదు కదా విషయం.
ఓకే అవును.
ఏంది, గ్రామ అభివృద్ధి కోసం మేము నిలబడుతున్నాం. మా దగ్గర ఎంత శక్తి ఉందో అంత శక్తి మేర మేము పనిచేయడానికి వచ్చాము. మీ దగ్గర ఉంటే మీరు రండి, జనాలు ఎన్నుకుంటారు ఎవరిని కావాలో.
ఓకే అంతే.
చాలా ఒడిదుడుకులు వచ్చాయి. ఏదైతే విడ్రాల టైం ఉంటుందో ఆ టైంలో కూడా చాలా ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మా మామయ్య గారికి ఇంటికొచ్చి మరి తనకి కొంచెం బెదిరింపులని నేను చెప్పలేను, కానీ ఎందుకు మా చెల్ల కదా విడ్రా కమ్మనండి ఇలాంటి వర్డ్స్ మాట్లాడుకుంటూ కొంచెం మమ్మల్ని బాధించారు.
ఓకే ఆహా
అయినా కూడా మేము ఒకటే మాటతో ఉన్నాము.
మేము ఇక్కడ ఒక ఓటు వచ్చినా పర్వాలేదు, బట్ మేము అవినీతి చేయడానికి మేము రాలేదు, మేము చేయబోము కూడా.
ఓకే, అంటే యువకులు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో అలా చేసి చూపిస్తారంట, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ యువకులు రాజకీయాల్లోకి వస్తే రాజకీయం అనేది ఎంత నీతిగా ఉంటుందంటే అంత నీతిగా ఉంటుంది. కానీ యువకులు దేనికి కూడా బెండ్ అనేది అవ్వకూడదు.
ఓకే,
అవినీతులు చాలా మన ముందు కనిపిస్తాయి, మనల్ని కూడా పక్కదోవ పట్టియాలని చూస్తారు. మనం మంచి స్టాండర్డ్ తీసుకుంటే ప్రతి యువకుడు ఆ ఏదైనా సాధించగలుగుతారు. నేను ఈ గ్రామ పంచాయతీలోకి వచ్చే కంటే ముందే నేను కూడా ఒక సీఎం కావాలనే ఆలోచన నాకుంది. ఎందుకంటే ప్రతి వ్యవస్థలో అవినీతి ఉంది కాబట్టి నేను ఆ దిశగానే పని చేస్తా.
ఎస్.
నాకు ఎంత ఏమి ఇచ్చినా కూడా నేను నా ప్రజల వైపే నడుస్తా, ప్రజలతోనే ఉంటా, సమస్యల పరిష్కారానికై వెళ్తా. గానీ ఎలాంటి వాళ్ళు పెట్టే మభ్య పెట్టే మాటలు వినే ప్రసక్తి లేనే లేదు.
అంటే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా మూడు విడతల్లో ఈ స్థానిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి మేడం. ఎంతో మంది మీలాగా యువకులు, చైతన్యవంతులు నిస్వార్థంగా వచ్చి అభ్యర్థులు నిల్చున్నారు. సో అలాంటి వారి ప్రజలు ఎలా ఆ ఓటు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు? అలాంటి వారికి ఎలా సపోర్ట్ చేయాలంటే మీరు ప్రజలకు ఏం చెప్తారు ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా? అంటే మీరు నాగనూరు కాకుండా.
ఓవరాల్ ఓవరాల్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి నేను పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతూ ఒకటే ఒక మాట అడుగుతున్నాను. అవినీతికి పట్టం కట్టే వాళ్ళకి మీరు పట్టం కట్టకండి. గ్రామాలను నమ్ముతారు, తర్వాత మన ఇళ్ళ నమ్ముకుంటారు, తర్వాత చాలా ప్రమాదాలు జరుగుతాయి.
ఓకే.
ఎవరైతే యువకులు ఉన్నారో, నిజాయితీగా నిలబడి ఉన్నారో, మీరు ఒక్కసారి ఆలోచన చేసి యువకులకు ఒక్క అవకాశం ఇవ్వండి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా వాళ్ళు తీసుకెళ్తారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి చాలా నిధులు ఉంటాయి. ప్రతి ఒక్క నిధి తీసుకొచ్చి మీ అందరికీ కూడా సమస్యల సాధన చేస్తారు.
ఓకే
మెరుగైన గ్రామ పంచాయతీల్ని తీర్చిదిద్దే బాధ్యత యువకుల చేత ఉంది కాబట్టి మీరు కూడా అంతే బాధ్యతగా వచ్చి మీరు ఓటుని వేసి వెళ్ళండి. ఎలాంటి అవినీతులు, మాయ మాటలు, మభ్యపెట్టే మాటలకు మీరు ఆ వినకండి దయచేసి అని మన తెలంగాణ యావత్తు ప్రజలందరికీ నేను పేరు పేరున తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. యువతులందరికీ, యువకులకు అందరికీ వాళ్ళు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. ఎంత మందు మాయ మాటలు చెప్పినా కూడా మనోళ్ళు ఎవరికి వేయాలో ఓటు వాళ్ళకి ఖచ్చితంగా వేస్తారు. యువకుల ప్రపంచం ఖచ్చితంగా వస్తుంది రాజకీయాల్లో. కొత్త ఏదైతే ఉందో ఇప్పుడు కొత్త ప్రపంచం మేము రాజకీయాల్లో మేము చూపించబోతున్నాం ఈ గ్రామ పంచాయతీల ఎన్నికల సందర్భంగా.
okay thank you and all the best అండి.
Thank you sir. Thank you thank you.
Okay okay. So ఇది అంటే ఈసారి మాత్రం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఒక వైపు అయితే, ఎందుకంటే యువకులు చాలా మంది పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో చూసుకుంటే ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ మనకు అవసరమా రాజకీయాలు అని చెప్పేసి అంటుండేవారు పోటీ చేస్తే. అలాంటిది ఇప్పుడు కుటుంబాలు కూడా ప్రోత్సహిస్తున్నాయి. ఆ ఇంట్లో ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉంటారో మీరు రాజకీయాలకు రావాలి, పోటీ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ధైర్యంతో ముందుకు వస్తూ ఉన్నారు. సో ఇలాంటి అంటే యువకులు వస్తేనే, పెద్దవాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు ఓకే ఉండాల్సిందే అయిపోయింది. నేటి తరం రాజకీయాలు మారాలంటే మాత్రం యువకులు, ముఖ్యంగా యువకులు రాజకీయాలు రావాలి. సో మెతుకు హేమలత ప్రెసిడెంట్ అయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆమె సంచలనంగా మారింది. అడ్వకేట్ నుండి ఇటు సర్పంచ్గా పోటీ చేయడంతో ప్రస్తుతం ఆమె అందరికీ తెలిసిపోయింది. సో యువకులు రాజకీయం చేస్తే, యువకులు రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపిస్తామంటూ కూడా ఆమె చెప్తా ఉంది. కెమెరా పర్సన్ చొప్ప ప్రవీణ్తో అనిల్, Vishwam TV, హైదరాబాద్.